బతుకమ్మ సంబరాలను ఆడపడుచులు సంతోషంగా జరుపుకోవాలని, బతుకమ్మ వేడుకల్లో మహిళలను వేధిస్తే ఆకతాయిల బెండు తీస్తామని గోదావరిఖని వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి హెచ్చరించారు. బతుకమ్మ దసరా వేడుకల సందర్భంగా సీఐ ఇంద్రసేనారెడ్డి మీడియాతో మాట్లాడుతూ గోదావరిఖని పట్టణంలోని మహిళలంతా సాంప్రదాయ పద్ధతిలో బతుకమ్మ వేడుకలను జరుపుకోవాలని కోరారు. బతుకమ్మ వేడుకల కోసం పోలీసు శాఖ పరంగాన్ని బందోబస్తు ఏర్పాట్లు చేశామని, ఎవరైనా బతుకమ్మ వేడుకల్లో మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, వేధించినా డయల్ 100కు కానీ పోలీసు శాఖకు కానీ సమాచారం ఇవ్వాలని సూచించారు. అలాంటి వారిపై చట్టపరంగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అలాగే దసరా పండుగ రోజున మద్యం సేవించి గొడవలకు దిగడం, ఇతరులను ఇబ్బందులకు గురి చేయడం లాంటివి చేయొద్దని హెచ్చరించారు. దసరా పండుగ సందర్భంగా జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగే ఉత్సవాల్లో క్రితం సంవత్సరం లాగా యువకులు గొడవలు చేసుకోవద్దని, అలాంటి వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు.
గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ కూడా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు. పోలీస్ శాఖ తరపున ఈ రాబోయే రెండు పండుగలకు సంబంధించి కొన్ని సూచనలు చేసి పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాబోయే రెండు పండుగల్లో బతుకమ్మ ఆడడానికి మహిళలు వారి ఆభరణాలు వేసుకొని బయటికి వెళ్తూ ఉంటారు. వెళ్ళే క్రమంలో, వెళ్ళి వస్తున్న క్రమంలో కూడా ఆ బంగారు వస్తువులను జాగ్రత్తగా కాపాడుకోవాలని, ఆ పోయిన దగ్గర ఆడుతున్న క్రమంలో కూడా ఆ బంగారు వస్తువులు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ తరుణంలో ఎవరైనా ఆకతాయిలు ఆడపిల్లల పట్ల కానీ మహిళల పట్ల కానీ అసభ్యకరంగా ప్రవర్తించినట్టయితే వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది గమనించాలి. ఈ రాబోయే దసరా మన స్టేడియంలో, నెహ్రూ స్టేడియంలో చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది కాబట్టి ఆ రోజు కూడా మద్యం సేవించి ఏదైనా గొడవలు చేయడం కానీ లేకపోతే ఇంకేదైనా ఆకతాయి చేష్టలు చేసినట్టయితే వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గతంలో పోయిన సంవత్సరం కూడా ఒక 8 మంది పిల్లలు కొంచెం డ్రింక్ చేసి కొట్టుకోవడం జరిగింది. వారిపైన చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా అట్లాంటివి ఏమైనా ఉన్నట్టయితే యువతకు ముఖ్యంగా తెలియజేసేది, ఎట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నట్లయితే వారిపైన కేసులు నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి వారిపైన కేసు అయింది అంటే వారికి భవిష్యత్తులో ఎటువంటి ఉద్యోగాలు కానీ ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాలు కానీ రాకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది గమనించి తల్లిదండ్రులు కానీ యువకులు కానీ జాగ్రత్తగా ఉండాలని ఈ దసరా సందర్భంగా, బతుకమ్మ సందర్భంగా పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తూ.